దేవనామానికి మహిమ కలుగును గాక. ప్రియ క్రైస్తవ జనాంగమా, మీ అందరికీ దేవుని నామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక ఆత్మీయ గీతాన్ని పాడుకుందాం. అందుకంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు నాయన. మమ్మల్ని ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచిన దాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. దేవా, వాక్యాన్ని ధ్యానించినట్టుగా నాతో మాతో మాట్లాడిన ప్రభా, సిలువ చాటు మరుగుపరచండి తండ్రి. దేవా, ఎటువంటి ఆటంకం లేకుండా మొదటి ప్రార్థన నుంచి చివరి వరకు కూడా మీ ఆధిపత్యాన్ని వహించిన తండ్రి. సమస్త అంధకార చీకటి చేతులు యేసునామాన్ని గద్దిస్తున్నాం ప్రభా. దేవా, ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో, ప్రోగ్రామ్ని చూస్తున్నారో వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. సమస్త మీ హస్తాలకు అప్పగించుకుంటాం. త్వరలో రానుండే మా ప్రభువును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకం నుంచి నూట ఇరవై పాట పాడుకుందాం. హృదయం అర్పించేదము. హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరే హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరే పాప భారము మోయ వచ్చనేసు జగతే, పాప భారము మోయ వచ్చనేసు జగతే, పాపుల పాపము తొలగించుటకు, పాపుల పాపము తొలగించుటకు నిత్య జీవమునిచ్చే, నిత్య జీవమునిచ్చే హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరి సంకట క్లేశము భరించే నమ్రతతో దీనుడై, సంకట క్లేశము భరించే నమ్రతతో దీనుడై, రక్షణ ద్వారము తెరచెను ప్రభువు, రక్షణ ద్వారము తెరచెను ప్రభువు, నీచ నిరీక్షణ నిచి, నీచ నిరీక్షణ నిచి హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము చేరి ఆశ్చర్య పరలోక ప్రేమ పాపుల మగు మనకే, ఆశ్చర్య పరలోక ప్రేమ పాపుల మగు మనకే, తిరిగి వెళ్ళకు పాపమునకు, తిరిగి వెళ్ళకు పాపమునకు, నిలువకు పాపములు, నిలువకు పాపములు, హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము చేరి
అర్పించుదము ప్రభువా
ఆత్మ ప్రాణదేయ అర్పించెదము
ప్రభువా
ఆత్మ ప్రాణదేయ
పాపాలు
మా జీవితమూల కాపాడు మా జీవితమూల, ఇది ఏ మా వినతి, ఇది ఏ మా వినతి, హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము చేరి హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము చేరి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తమై మార్కు సువార్త మార్కు సువార్త రెండో అధ్యాయం మార్కు సువార్త రెండో అధ్యాయము మనం ఇక్కడ కొన్ని వచనాలు చదువుకుందాం. రెండో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. మార్కు రెండు ఒకటి నుంచి ఐదు. కొన్ని దినములైన తరువాత కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిట ఆయనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవాని పరుగుతోనే పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఇక్కడ ఈ యొక్క వచనాల్లో మనం ఒక పక్షవాయువు గలవానిని చూస్తున్నాం. పక్షవాతంతో బాధపడేటువంటి వ్యక్తిని మనము చూస్తున్నాం. అయితే ఈ యొక్క పక్షవాతము, ఈ యొక్క రోగముతో బాధపడే వ్యక్తికి కొంతమంది స్నేహితులు ఉన్నారు, ఇరుగు పొరుగు వారు ఉన్నారు, తెలిసిన వారు ఉన్నారు. మరి వారు ఏం చేసినారంటే, ప్రభు అందరినీ స్వస్థపరుస్తున్నారు కాబట్టి మనము మన స్నేహితుడిని ప్రభు దగ్గరికి తీసుకెళ్తే మన స్నేహితుడికి స్వస్థత కలుగుతుంది అని వారు అనుకొని వెంటనే ప్రభు వారి దగ్గరికి తీసుకురావడానికి సిద్ధపడ్డారు. అయితే ప్రభువారి చుట్టూ అనేక మంది జన సమూహాలు ఉంటారు. ఆయన ఒక ఇంటిలో ఉన్నాడు. మరి తర్వాత తీసుకెళ్దాంలే, ప్రభు ఒంటరిగా ఉన్నప్పుడు తీసుకెళ్దాం, తక్కువ మంది ఉన్నప్పుడు తీసుకెళ్దామని అనుకోకుండా వారు ఎవరు చేయని పనిని చేశారు. అదేంటంటే కప్పు, ఇంటి కప్పు పైన విప్పదీసి, కప్పు విప్పదీసి అక్కడ నుంచి మరి వారి స్నేహితుని దించినప్పుడు మరి అక్కడ జనాలు వెనక్కి తగ్గారు. ఎందుకంటే వారు పైనుంచి దించుతున్నారు కాబట్టి, స్థలం ఇవ్వాలి కాబట్టి అందరూ కూడా వెనక్కి తగ్గినారు. మరి ఇటువంటి కార్యం అనేది వారు ఎంతో ధైర్యంగా చేసినారు. వారు ఒక నిశ్చయంతో ఉన్నారు, ప్రభుని దగ్గ ప్రభు ఇతని ఎట్లయినా స్వస్థపరచాలి, ప్రభు దగ్గరికి ఎట్లయినా మన స్నేహితుని తీసుకుని వెళ్ళాలి, అది ఇంటి కప్పు పై తీసైనా కానీ మరి ఏ రకంగానైనా కానీ ప్రభు దృష్టి అతని మీద పడాలి అని వారు వారే నిశ్చయించుకొని ఆ విధంగా పైకప్పు తీసి స్నేహితుని కింద దించుతున్నట్లు మనం చూస్తున్నాం.
అప్పుడు ప్రభువారు ఏమన్నారంటే ఐదవ వచనంలో, యేసు వారు విశ్వాసం చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పారు.
ఇక్కడ ఈ నలుగురికి మోసుకొని వచ్చిన ఈ నలుగురికి విశ్వాసం ఉంది. ప్రభువు మా స్నేహితుని ఏ విధంగా అయినా స్వస్థత ఇస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆయన ఆరోగ్యంగా ఇంటికి వస్తాడు, నడుచుకుంటూ ఇంటికి వస్తాడు అన్న విశ్వాసంతోనే వాళ్ళు ప్రభు దగ్గర తెచ్చినారు. మరి పక్షవాయువుతో బాధపడేటువంటి, పక్షవాతం రోగంతో బాధపడేటువంటి ఇతను కూడా విశ్వాసం ఉంది. లేకపోతే ఇతను చెప్పుండవచ్చు, వద్దు నన్ను తీసుకెళ్ళవద్దు అని చెప్పుండవచ్చు. చెప్పలేదంటే ఈయనకు కూడా విశ్వాసం ఉంది. కాబట్టి ప్రభు అతని స్వస్థపరచలేదు, ప్రభు అతని మీద చెయ్యి వేసి ముట్టలేదు, నీ రోగము పోనుగాక అనలేదు, నువ్వు స్వస్థపరచబడుదుగాక అని అనలేదు. పక్షవాత రోగం గురించి ప్రభువారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మరి ప్రభువారు చెప్పిన మాటలు ఏంటంటే, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పాడు. ఇక్కడ పక్షవాత రోగముతో బాధపడుతున్నాడు, కానీ ప్రభువారు ఆ రోగం గురించి మాట్లాడటం లేదు. ఆయన ఇంకొక టాపిక్ గురించి మాట్లాడుతున్నాడు, పాపాల గురించి మాట్లాడుతున్నాడు. ప్రభువారు ఏమన్నా అంటే, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అన్నాడు.
అంటే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ పక్షవాత రోగం అనేది
అతడు చేసిన పాపాల వలన వచ్చింది అని మనం అనుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఆయన చేసిన పాపాలు అంటే ఆ పక్షవాతానికి కారణమైనటువంటి పాపాలు ఎప్పుడైతే క్షమింపబడి ఉన్నావో అప్పుడు వెంటనే ఆయనకి స్వస్థత అనేది వచ్చింది. స్వస్థత రావటం అనేది ఆయనకి ఇంకా తెలియలేదు. పాప క్షమాపణ కలిగింది. పాప క్షమాపణ ఎట్లా కలిగిందంటే ఈ పక్షవాత రోగి యొక్క పాపాన్ని అన్నిటిని కూడా యేసయ్య ఆయన మీద వేసుకున్నాడు. అంటే శిలువ మరణం పొందేటప్పుడు ఈ పక్షవాత రోగం రోగి యొక్క పాపాన్ని కూడా ఆ శిలువలో ఆయన ఆ పాపాని యొక్క శిక్షను భరించటానికి సిద్ధపడ్డాడు ప్రభువారు. అంటే ఓ పక్షవాతంతో బాధపడే రోగి, నువ్వు చేసిన పాపాలన్నీ కూడా దానికి వచ్చే శిక్షను కూడా నేను భరించటానికి సిద్ధంగా ఉన్నా, కాబట్టి నీ పాపాలకి శిక్ష నేను భరిస్తాను, కాబట్టి నిన్ను నేను క్షమిస్తున్నా, నీ పాపాన్ని నేను క్షమిస్తున్నా. ఆయన ఎప్పుడైతే నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని అన్నాడు, ఆయనకి స్వస్థత వచ్చింది. స్వస్థత వచ్చిన విషయం తెలీదు. అందుకని ప్రభువారు ఏమన్నారంటే పదకొండవ వచనంలో, పక్షవాయువు గలవారిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను. పన్నెండు, తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరూ ఎదుట నడిచిపోయాను. కనుక వారందరూ విభ్రాంతి నొంది. కాబట్టి ఐదో వచనంలోనే స్వస్థత కలిగింది, తెలియదు. అందుకని పదకొండవ వచనంలో ప్రభు అన్నా అంటే నీ పరుపెత్తుకొని ఇంటికి పో అన్నాడు. అప్పుడు తక్షణమే లేచింది. ఇక్కడ కుమారుడా అన్నాడు. కుమారుడా అంటే ఇక్కడ ఆయన తెచ్చిన నలుగురు ప్రభు మీద విశ్వాసం ఉంచారు. ఈ పక్షవాతంతో బాధపడే రోగి కూడా ప్రభు మీద విశ్వాసం ఉంచాడు. ఎప్పుడైతే విశ్వాసం ఉంచాడో ఆ విశ్వాసమే ఆయనకి రక్షణ అనేది చేకూర్చింది. పౌలు సీల చెరసాలలో ఉన్నప్పుడు చెరసాల నాయకుడు రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అన్నప్పుడు ప్రభు అయిన యేసునందు నీవు విశ్వాసముంచుము, అప్పుడు నీవును ఇంటి వారును రక్షణ పొందుదురన్నారు. కాబట్టి చెరసాల నాయకుడు విశ్వాసముంచారు. పౌలు సీల విశ్వాసం ఉంచమని చెప్పినారు. ప్రభువు అయిన యేసయ్య మీద మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనకు రక్షణ అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ పక్షవాతంతో బాధపడే వ్యక్తి ఎప్పుడైతే విశ్వాసం ఉంచాడో అప్పుడు అతనికి రక్షణ అనేది వచ్చింది, పాప క్షమాపణ అనేది కలిగింది, స్వస్థత అనేది కూడా కలిగింది.
కాబట్టి పాప క్షమాపణ ఎప్పుడైతే కలుగుతుందో, మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనకి పాప క్షమాపణ కలుగుతుంది. పాప క్షమాపణతో పాటు స్వస్థత కూడా
వస్తుంది. కాబట్టి ఇక్కడ పాపాలు క్షమించబడటం అనేది ముఖ్యం, ప్రభువుని విశ్వసించటం అనేది ముఖ్యం.
మరి ఇంకొక వచనం చూద్దాం. ఇది ఫస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే
ఆయన మీద విశ్వాసం ఉంచాడు, ఆయనకి పాప క్షమాపణ కలిగింది, ఆయనకి స్వస్థత కలిగింది, రక్షణ వచ్చింది, మారు మనసు వచ్చింది, పాప క్షమాపణ కూడా కలిగింది.
రెండో పాయింట్ మనం చూసుకుందాం. మరి ఐదు మార్కు ఐదో అధ్యాయము
ఇరవై ఐదో వచనం, మార్కు ఐదు
ఇరవై ఐదు, ఆ ఇరవై ఐదు నుంచి మరి ఇక్కడ కూడా కొన్ని వచనాలు చదువుకుందాం. ఇరవై తొమ్మిది దాకా చదువుకుందాం, అదే ఇంకొంచెం ఎక్కువే చదువుకుందాం.
ఇరవై ఐదు నుంచి చదువుతా నేను. మార్కు ఐదు. పన్నెండేళ్ళ నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఆమె అనేక వైద్యుల
చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినంతయు వ్యయము చేసుకుని
ఎంత మాత్రము ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడును అనుకుని జనసమూహములు ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయిందని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలువెళ్ళిన తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరని అడగగా ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుంటా చూచున్నావే, నన్ను ముట్టినది ఎవడని అడుగుతున్నావా అనేది. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతా ఆయనతో చెప్పి, అందుకని కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానవై పొమ్ము, నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పారు.
మరి మొట్టమొదటి పాయింట్లో చూసినట్టయితే పక్షవాత రోగంతో బాధపడే వ్యక్తిని ప్రభువు కుమారుడా అని సంబోధించాడు. మరి ఇక్కడ ఈ స్త్రీని కుమారి అని సంబోధిస్తున్నాడు. ఎందుకంటే అక్కడ ఆ కుమారుడు విశ్వాసం ఉంచాడు, ఇక్కడ ఈ కుమారి కూడా విశ్వాసం ఉంచింది. అందుకని ప్రభు అంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిన. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిన. ఎప్పుడైతే విశ్వాసం ఉంచిందో కుమార్తె, ఆమె రక్షణ పొందింది, ఆమెకి పాప క్షమాపణ కలిగింది. ఎప్పుడైతే పాప క్షమాపణ కలిగిందో ఆమెకి స్వస్థత అనేది వచ్చింది. అందుకని ఆమెకి శారీరక స్వస్థతే కాకుండా ఆత్మీయ స్వస్థత కూడా వచ్చింది. కాబట్టి ప్రభు ఏమన్నా అంటే సమాధానము గల దానవై పొమ్ము అంటున్నాడు. నీకు శారీరక స్వస్థత మాత్రమే కాకుండా ఆత్మీయ స్వస్థత కూడా వచ్చింది. కాబట్టి సమాధానం గల దానై పొమ్ము. ఇక నుంచి నీకు ఏ బాధ ఉండదు, నీకు అశాంతి అనేది ఉండదు, నిత్యము సమాధానము గలదానవై ఉంటావు. ఎందుకంటే ఆమె యొక్క విశ్వాసం. కాబట్టి విశ్వాసం వినుట వలన విశ్వాసము కల మరి విశ్వసించినప్పుడు మనం రక్షణని పొందుతాం. మనమే కాకుండా మన ఇంటి వారు కూడా పొందుతారని చెరసాల నాయకుని యొక్క సంఘటనలో మనకు తెలుస్తుంది. మరి అక్కడ చెరసాల నాయకుడు ఆ రోజు వారిని ఇంటికి తీసుకుపోయి వారి యొక్క గాయాలు కడిగి మరి మరి బాప్తీసం పొంది ఆయన ఆనందించినట్లు చూస్తున్నాం. కాబట్టి ఎప్పుడైతే మనం ప్రభు మీద విశ్వాసం ఉంచుతామో మనకి రక్షణ అనేది వస్తుంది, పాప క్షమాపణ కలుగుతుంది, మారు మనసు అనేది వస్తుంది, శారీరక స్వస్థత కలుగుతుంది, మనకి ఆనందము కూడా కలుగుతుంది. రక్షణానందము. దావీదేమంటే నాకు రక్షణానందము కలుగజేయ అంటున్నాడు. కాబట్టి రెండు పాయింట్లు మనం చూసుకుందాం. మూడో పాయింట్ మనం చూసుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయం, మార్కు పది యాభై ఒకటి చదువుకుందాం. యేసు నేను నీకేమి చేయగోరుచున్నావని వాని అడుగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీ వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. మరి ఇక్కడ గుడ్డి భిక్షకుడు, ఆయన పేరు ఆ బర్తిమయి, వాళ్ళ డాడీ పేరు తీమయి, తీమయి కుమారుడు బర్తిమయి.
ప్రభు ఏంటి ఏమన్నా అంటే, నీ
విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. కాబట్టి ఇక్కడ కూడా గుడ్డి భిక్షకుడు విశ్వాసం ఉంచా. అందుకని ఆయన ఏమని పిలుస్తున్నా అంటే నలభై ఏడులో ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టాడు. కాబట్టి ఇక్కడ కరుణించమని ప్రభుని వేడుకుంటున్నాడు. ప్రభువుని ఆయన గుర్తెరిగినాడు, దావీదు కుమారుడుగా గుర్తెరిగినాడు, యేసుగా గుర్తెరిగినాడు, రక్షకుడుగా గుర్తెరిగినాడు, కరుణించే దేవుడుగా గుర్తెరిగినాడు. కాబట్టి ఇక్కడ ప్రభు ఏమన్నాడంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. ఇక్కడ నలభై తొమ్మిది, అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు గుడ్డివాని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి. అంతటి వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. అక్కడ బట్ట ముందు వేసుకొని కూర్చొని అడుక్కు తింటున్నాడు. ఇక నా జీవితానికి భిక్షం ఎత్తుకోవటమే తగినది, నాకు ఎక్కడా ఉద్యోగం రాదు అని ఆయన ఏం చేసిందంటే మరి అక్కడ భిక్షం ఎత్తుకుంటున్నాడు. అయితే ప్రభు అన్న అంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, మరి చూపు పొంది నీ విశ్వాసం వెంటనే వాడు త్రూ వెంట చూపు పొంది వెళ్ళాను. మరి చూపు అనేది వచ్చింది. చూపు వచ్చినప్పుడు శారీరక చూపే కాకుండా మనోనేత్రాలు కూడా వెలిగించబడ్డాయి. కాబట్టి ఆయన వెంట వెళ్ళాను. నేను.